ఈ ఏడాది మార్చి ఆఖరుతో ముగిసిన గత ఆర్థిక సంవత్సరంలో దేశీయ బ్యాంకింగ్ రంగంలో మోసాలు పెద్ద ఎత్తున పెరిగాయని ఆర్బీఐ నివేదిక వెల్లడించింది. భారతీయ రిజర్వ్ బ్యాంక్ తాజా నివేదికలో పలు ఆసక్తికర అంశాలు వెల్లడయ్యాయి. దేశంలో బ్యాంకింగ్ మోసాలు అంతకంతకు పెరుగుతున్నాయని ఈ నివేదిక చెబుతోంది. ముఖ్యంగా సైబర్ మోసాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బ్యాంకింగ్ మోసాలు రికార్డు స్థాయిలో ముప్పై ఆరు వేల డెబ్బై ఐదుకు చేరాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఈ కేసుల సంఖ్య తొమ్మిది వేల నలభై ఆరు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదమూడు వేల ఐదు వందల అరవై నాలుగు. వీటితో పోలిస్తే గత ఆర్థిక సంవత్సరంలో జరిగిన మోసాలు దాదాపు మూడు వందల శాతం ఎక్కువగా నమోదయ్యాయి. అయితే మోసాలు పెరిగినప్పటికీ ప్రజలు పోగొట్టుకున్న సొమ్ము విలువ మాత్రం తగ్గడం కొంత ఊరట కల్పించే అంశం. గడిచిన మూడేళ్లలో ప్రైవేటు రంగం బ్యాంకుల్లో ఎక్కువ మోసాలు జరగగా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ప్రజలు అధికంగా సొమ్ము నష్టపోయారు. డిజిటల్ పేమెంట్స్ విభాగంలో పెద్ద సంఖ్యలో మోసాలు జరిగితే రుణ విభాగంలో మాత్రం అధిక మొత్తంలో మోసగాళ్లు నగదు కాజేశారు. అంతేకాదు, మోసం జరిగిన తేదీకి మోసపోయిన విషయం గుర్తించడానికి మధ్య చాలా సమయం పట్టిందని కూడా పేర్కొంది. ఈ మేరకు ఆర్బీఐ తన వార్షిక నివేదికలో వివరించింది.